Hi, hello, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి తెలుగువారి పెళ్లి సాంప్రదాయాలండి. ఒక్క సాంగ్యం. ఈ సాంప్రదాయాలు ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క విధంగా ఉంటాయి. మా సాంప్రదాయం ప్రకారం నేను ఈరోజు చూపించబోతున్నాను. ఇలాంటి పద్ధతులు, సాంప్రదాయాలు ముందు తరాలకి తెలియజేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. పెళ్లి కూతురికి ఒక్క సాంగ్యం కోసం అన్ని సిద్ధం చేస్తున్నారు. ఏంటివో దాని పేరు చెప్పండి.
సావిత్రక్క, దాని పేరు చెప్పు, ఏంటని పెడుతున్నావు అని.
గులాబీ పూలు, పెళ్లి కూతురికి తెల్ల పూలు, ఇవి చీర జాకెట్. ఈ మూడు చీరలు తీసుకుపోతున్నాం మేము ఒక్కలకు, మా పాపకు బంగారు అన్ని తీసుకువెళ్తున్నాము. ఇవి ఒక్కలు, ఫ్రూట్స్ ఇవన్నీ ఎత్తుకెళ్ళేసి.
చూపించాలి కదా రోజు అంటే.
ఒక్కలు.
ఫ్రూట్స్, ఏమేం ఫ్రూట్స్ తెచ్చినారు?
ఐదు రకాల ఫ్రూట్స్, ఐదు రకాల ఫ్రూట్స్.
ఐదు రకాల పండ్లు, ఆకు వక్కలు, పూలు, పట్టు చీర.
తలంబ్రాల చీర.
పెళ్లి కూతురికి ఒక్క సాంగ్యం కోసం పట్టు చీర. ఈ పెళ్లి దగ్గరికి సాంగ్యం కోసం. ఒక్క సాంగ్యం కోసం పెళ్లి కూతురు ఇంటి దగ్గరికి బయలుదేరుతున్నారు.
ఉన్నారు, ఉన్నారు, ఉన్నారు.
పెళ్లి పెద్దంట ఈయన.
ఉండకూడదు.
వీళ్ళు ముగ్గురు పెళ్లి పెద్దలంట.
భుజ ఇట్లా వేసుకోండి, పర్లేదు. మీ ప్రేమ నేను బాగా వేసుకోండి, దగ్గర బాగా బాగా వేసుకోండి. ఎస్, చూడు మా, ఇట్లా చూడు. అన్నా, ఇక్కడ చూడు.
ఏడ్చలేదు కదా.
బాగా నవ్వు, ఇంకొకసారి బాగా నవ్వు అట్నే. ఇయ్యను.
స్మైల్ బావా.
సరిపోయింది.
ఉండేటోళ్ళు ఇంటికాడ ఉండేటోళ్ళు, మళ్ళీ వాళ్ళకి వేరే దాంట్లో వస్తారు.
ఉండరా, ఉండరా, ఉండరా.
వాళ్ళే పట్టుకోవాలని.
ఏమి లేదు.
ఎవరన్నా
పెళ్లి కొడుకు అక్క రెడీ కాలేదని వీళ్ళందరూ తిట్లకేసుకున్నారు పాపం. ఆడ రెడీ అవుతా ఉంది.
మీకోసమే నిలబడింది ఈడ. రండి, దిగండి ఇంకా.
నిల్చోండి, నిల్చోండి.
నిలబడుకుని రండి ఇంకా.
Okay, right. దా. ఓకే, మా అలా ఉండండి. నవ్వండి మొత్తం ఒకసారి ఇయ్యాలండి.
పెళ్లి కూతురు ఇంటికాడికి బయలుదేరారు.
నిలబెట్టి చంద్ర.
మర్యాద చేస్తున్నారు కాఫీ ఇచ్చి అమ్మాయి తరపు వాళ్ళు.